నమస్తే, welcome to India9TV. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరిశెట్టి. మనందరికీ తెలుసు, కల్తీ లడ్డు వ్యవహారం ఇప్పుడు నేషనల్ లెవెల్లో మారుమ్రోగిపోతుంది. ఎక్కడ చూసినా కూడా దేశవ్యాప్తంగా ఇప్పుడు తిరుమల తిరుపతిలో గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో, వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో కల్తీ జరిగింది అని మరి నేషనల్ వైడ్గా కూడా ఇదొక హాట్ టాపిక్గా మారిపోయిన విషయం మనందరికీ తెలుసు. మరి ఈ నేపథ్యంలో చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పటికప్పుడు కూడా గత ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వం పైన, మరి ఎన్డీడీబీ ఇచ్చిన నివేదిక పైన, సిట్ ఇచ్చిన నివేదిక పైన మరి ఎప్పటికప్పుడు ఆయన ఏదో ఒక బాంబు పేల్చుతూనే ఉన్నారు. టీటీడీలోనే కాదు, శ్రీశైలం లడ్డూలో కూడా కల్తీ జరిగింది. అదే బోలేబాబా కంపెనీ వాళ్ళకి మళ్ళీ నెయ్యి సప్లై చేస్తుంది. కానీ అది నెయ్యి కాదు, సింథటిక్ ఘీ, అది ఆర్టిఫిషియల్. దానికి సంబంధించి మరి కొన్ని రసాయనాల్ని నెయ్యిలాగా వాడటానికి ఫ్లేవర్ను కలిపి గత ప్రభుత్వం ఈ పాపపు పని చేసింది అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మాట్లాడటం జరిగింది. ఇది ఇప్పుడు నేషనల్ ఇష్యూ అయిపోయింది. నిన్న అర్నబ్ గోస్వామి ఎవరైతే ఉన్నారో సీనియర్ జర్నలిస్ట్, ఆయన వైసీపీని ప్రశ్నల వర్షం కురిపించడం అయితే జరిగింది. తద్వారా ఎక్కడ చూసినా కూడా నేషనల్ మీడియా మొత్తం కూడా భారతదేశ వ్యాప్తంగా తిరుమల తిరుపతి ఆ వెంకటేశ్వరుడికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయనకు ఒక ప్రఖ్యాతిగాంచిన పేరుంది. కలియుగ దైవం మరి వెంకటేశ్వర స్వామి, ఆయన్నే ముంబైలో బాలాజీ అని కూడా పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా అనునిత్యం కోటాని కోట్ల మంది భక్తులు వచ్చి, లక్షల మంది, కోటాని కోట్ల మంది భక్తులు వచ్చి ఆ తిరుమల తిరుపతి శ్రీవారిని దర్శించుకుంటారు. అలాంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం లడ్డూలో అసలు నెయ్యే లేకుండా కల్తీ జరిగిందన్న వాదన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశానికి దారితీసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అర్నబ్ గోస్వామి మాట్లాడిన తర్వాత మరి ఇది ఒక నేషనల్ ఇష్యూ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇమీడియట్లీ ఢిల్లీ నుంచి చంద్రబాబుకు పిలుపు వచ్చింది. ఈ పిలుపు రావడాన్ని ఇప్పుడు అందరూ కూడా రకరకాలుగా ఊహాగానాలు ఊపందుకున్నాయి. అసలు చంద్రబాబును ఎందుకు పిలిచారు ఢిల్లీకి ఇమీడియట్లీగా రావడానికి కారణం? ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కాదు, ఇప్పుడు ఏ ఎలక్షన్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో లేవు. ఇంకా మన తెలంగాణ ప్రాంతంలో అయితే ఇప్పుడు కనీసం మున్సిపల్ ఎన్నికలన్నా ఉన్నాయి, దానికి సంబంధించి ఏదైనా రూట్ మ్యాప్ ఇవ్వడానికి పోనీ అనుకోవచ్చు. కానీ అక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు కూడా లేని పరిస్థితి. ఇది కేవలం కూడా నేషనల్ ఇష్యూగా ఉన్నప్పుడు ఈ లడ్డూ వివాదాన్ని గురించి మాట్లాడటానికి రమ్మన్నారు. ఇప్పుడు అరెస్టుల పరంపర కూడా ఒక కొనసాగే అవకాశం ఉంది. ఎవరి మీద అయితే అలిగేషన్స్ ఉన్నాయో వాళ్ళ మీద గురిపెట్టి ఆధారాలు సేకరించి మరి ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని మాత్రం ఉపేక్షించేది లేనట్టుగా మరి జరుగుతుంది ప్రచారం. రానున్న రోజుల్లో గత ప్రభుత్వంలో ఎవరైతే అధికారుల నిర్లక్ష్యంతో ఇవి జరిగినాయి వీళ్ళందరూ కూడా అరెస్టులు కూడా జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుందని చెప్పి మనకి విశ్వసనీయ వర్గాల సమాచారం కూడా అందుతుంది. ఇది కేవలం కూడా ఈ మీట్ జరగబోయే మీట్ ఏదైతే ఉందో మరి ఈ లడ్డు విషయం గురించి అని చెప్పి మరి రాజకీయ విశ్లేషకులు కూడా చాలా ఘంటాపదంగా చెప్తాం అయితే జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి 100% ఈ లడ్డూ విషయంలో కల్తీ జరిగిందన్నమాట వాస్తవం అని చెప్పి ముఖ్యమంత్రి ప్రతిరోజు కూడా మరి ఆయన ఏదో ఒక సందర్భంలో తన ఆవేదన వెళ్ళగక్కడం అయితే జరుగుతుంది. అయితే వైఎస్ఆర్సీపీ అయితే దీన్ని గట్టిగానే అయితే బదులు ఇస్తుంది. ఎందుకంటే ఇది ఎక్కడా కూడా దీనిలో యానిమల్ ఫ్యాట్ అనేది ఎక్కడా కలవలేదని సిట్టే చెప్పింది. మీరెందుకు దీన్ని రాజకీయం చేస్తున్నారు, మీరెందుకు మా మీద బురద జల్లుతున్నారు, మీరెందుకు ఈ రకంగా చేస్తున్నారని చెప్పినప్పటికీ కూడా మరి నేషనల్ మీడియాలో కానీ క్వశ్చన్స్ అడిగినప్పుడు కానీ ఆ సిట్ ఇచ్చిన నివేదికను చూసిన కానీ ఒక్కసారిగా వాతావరణం మొత్తం కూడా మారిపోయింది. సిట్ ఏమిచ్చింది నివేదికలో? ఎక్కడా కూడా క్లీన్ చిట్ ఎక్కడా సిట్ ఇవ్వలేదు. ఇందులో ఏమీ కలవలేదు, ఇందులో ఏమీ ఆయిల్స్ కలవలేదు, ఇదేమీ ప్యూర్ ఘీ అని చెప్పి ఎక్కడా సిట్ క్లియర్ చిట్ ఇవ్వలేదు. దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి ఎక్కడా కూడా మన బయటికి రానివ్వకుండా ఎప్పటికప్పుడు ఒక అల్లర్లు లాగా క్రియేట్ చేసి ఇక్కడ ఎటువంటి జంతు ఫ్యాట్ కలిసింది అని సిట్ నివేదికలు ఎప్పుడైతే చెప్పలేదో దాని గురించి ఇక్కడ సింథటిక్ ఘీ ఇచ్చారు చేశారు అని చెప్పి చెప్పిన విషయాన్నేమో కప్పెట్టి కేవలం దీనిలో జంతు ఫ్యాట్ ఏమి దీని గురించి ఏమీ మాట్లాడలేదంటే అదిగో జంతు ఫ్యాట్ ఏమీ కలవలేదని వైసీపీ వాదిస్తుంది అని చెప్పి మరి కూటమి ప్రభుత్వ నేతలు అయితే 100% దీని గురించి చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నారు. పవన్ కళ్యాణ్ మనకు తెలుసు ఏ రకంగా మాట్లాడారో. మీరు 7 కొండల్లో 2 కొండలు మరి కాదు, 2 కొండలు సరిపోతాయి, మిగతా అన్ని మీకు అవసరం లేదని వాళ్ళ యొక్క మూలాల నుంచి పెరిగిన వాళ్ళు, మీరు ఎవరన్నా కూడా ఇలాంటి పాపాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా మట్టి కొట్టుకుపోతారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే మొన్న డైరెక్ట్గానే ఒక స్టేట్మెంట్ ఇచ్చిన సంగతి కూడా మనకి తెలుసు. ఏదైనా ఆ తర్వాత రోజే మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రెస్ మీట్ పెట్టి 100% ఇది తిరుమల తిరుపతే కాదు శ్రీశైలంలో కూడా ఇది జరిగింది, దీని దగ్గర నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయని రానున్న రోజుల్లో దీని గురించి కార్యాచరణ నిరూపించి మరి రానున్న రోజుల్లో ఇక్కడ ఏం జరిగింది, ఆయన దగ్గర ఆధారాలు ఏంటి, దేన్ని చూసుకుని ఎన్డీడీబీ నివేదిక, సిట్ నివేదిక ఏం మాట్లాడుతున్నారు, ఈ రెండు ఉన్నా కూడా వైసీపీ చేస్తున్న ఎదురుదాడిలో తమను తాము రక్షణాత్మక ధోరణిలోకి తీసుకువెళ్ళడానికి వైసీపీ మాట్లాడుతుందా, మరి ఏం మాట్లాడుతుంది, ఢిల్లీకి వెళ్ళి ఏం మాట్లాడబోతున్నారు అనేది అందరికీ కూడా కొంచెం సంచలనంగా మారుతున్న పరిస్థితి మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి మరి విషయంలో కూడా కేంద్రం కూడా అంత సీరియస్గా ఎప్పుడు కూడా లేదన్నమాట వాస్తవం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మీద కన్నెర్ర చేసిన ఇదైతే దాఖలాలు అయితే లేవు. కేంద్రం కన్నెర్ర చేయాలంటే ఏదో ఒక రకంగా మరి లాక్ చేసే అవకాశం ఉంది. కానీ ఇంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయలేదు. తాడేపల్లి ప్యాలెస్లో దగ్గరికి ఒక పోలీస్ కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయలేని పరిస్థితులు అంత స్ట్రాంగ్గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. చూడాలి మరి రానున్న రోజుల్లో ఇది చినికి చినికి గాలివానగా మారి ఎక్కడితో వెళ్తుందో, దీనికి ఒక పరిష్కారం వస్తుందా? ఇప్పుడు ఇది ఒక నేషనల్ ఇష్యూ అయిపోయింది. దీన్ని ఏ రకంగా ముందుకు వెళ్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది, రాజకీయ పార్టీలన్నీ ఇంకా దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నాయా? వీటిలన్నిటికీ కూడా సమగ్ర నివేదిక అనేది చాలా అవసరం. మరి రానున్న రోజుల్లో మరి రేపు అసలు ఏం జరిగింది అన్న దాని మీద ఒక కార్యాచరణ వచ్చే అవకాశం ఉంటుంది. చంద్రబాబు ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చెప్పారు అనేది ఉంటే అదొక క్లారిటీ సాయంత్రానికి వచ్చే అవకాశం ఉంటుంది, లేదు అంటే రేపు తెలిసే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ చంద్రబాబుని మరి ఢిల్లీకి పిలవటం ద్వారా ఈ లడ్డూ పంచాయతీ అనేది ఇప్పుడు నేషనల్ ఇష్యూ అయితే అయిపోయింది. దీని గురించి రానున్న రోజుల్లో ఏం జరగబోతుందో మనందరం కూడా వేచి చూడాలి. చూద్దాం మరి ఏం జరగబోతుందో.